గురుగారు, మరి కేంద్ర ప్రభుత్వం ఒక రోజు, రాష్ట్ర ప్రభుత్వం మరో రోజు ఇచ్చింది. ఈ రెండిట్లో ఏది సరైందంటారు?
ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మార్చి 29 ఉగాదిగా ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలా చేస్తే తెలంగాణ ప్రభుత్వం మార్చి 29గా వీరు ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వం మార్చి 28గా ప్రకటించింది. బిఎస్ఎన్ఎల్ వారికి హాలిడే 28. మన ఉగాది అంటే దాన్నే గుడి పడవ అంటారు ఇక్కడ మరాఠీ వాళ్ళు, బొంబాయిలో, బాంబే మొత్తం అక్కడ ఉన్నటువంటి మహారాష్ట్ర స్టేట్ అంతా మార్చి 28 గుడి పడవ చేసుకుంటారు. కావాలంటే చూడండి. కేంద్ర ప్రభుత్వం వారికి రాష్ట్రీయ పంచాంగం అని గత 63 సంవత్సరాలుగా వస్తున్నది. ఆ పంచాంగంలో ఉన్నటువంటి సమయాలు అతి ఖచ్చితంగా ఉంటాయి, అంత ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఆ సమయాల ప్రకారం కేంద్ర ప్రభుత్వం వారు మార్చి 28 ఇచ్చారు. మా పట్టాభిశాస్త్రి గారు కావచ్చు, అలాగే కానుపర్తి మల్లేశ్వరరావు కావచ్చు, పల్లావజ్జల సుబ్రహ్మణ్యం కావచ్చు, రామకృష్ణ కావచ్చు, లక్కావజ్జల సుబ్రహ్మణ్యం గారు కావచ్చు, హనుమంతవజ్జల సుబ్రహ్మణ్యం గారు మా రెండు తెలుగు రాష్ట్రాలకి దృగ్గంత పంచాంగ సమాఖ్య అధ్యక్షులు, కురువృద్ధులు వీరు ఉన్నారు. కామ్గా ఉన్నాం, జరిగినప్పుడు జరుగుతుంది అని. కనుక మార్చి 28 కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, మార్చి 29 ఎందుచేత ఇక్కడ ఇచ్చింది అంటే కేంద్ర ప్రభుత్వం ప్రతి నిర్ణయం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాలకి ఎప్పుడో ఇచ్చింది. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఆ నిర్ణయం తొంగలో తొక్కేశాయి. అందువలన అది గ్రహించలేకపోయినాయి, మిగతా రాష్ట్ర ప్రభుత్వాలు గ్రహించాయి. అందుచేతనే ఎక్కడ ఇబ్బంది లేకుండా పండుగ చేసుకుంటారు. మన తెలుగు రాష్ట్రాలలో 28 చేస్తే వారి కోపం, 29 అలాగా చేస్తే యువత వారు బాధపడతారు. కోపాలు తాపాలు కాదు, ప్రజలు అయోమయంలో పడుతున్నారు. కనుక ఇంక ఏం చేస్తాం? అరగంటలో సాగుతుందా? 200 సంవత్సరాలకు తగినటువంటిది అరగంటలో తేలదు. అందువల్ల తేలేది ఏంటంటే ప్రజలే నిర్ణయించుకుంటున్నారు. ఇప్పుడు దాదాపుగా 70% ప్రజానీకం తెలుసుకున్నారు. నిజానిజాలు చెప్పాలంటే ఒక గ్రహణం ఒక్కటే తేల్చేస్తుంది. ఆ గ్రహణానికి వారు రారు, కూర్చోరు. ఎందువల్ల? గ్రహణం రాదు గనక. గ్రహణం రాదని తెలుసు, కానీ ఉన్న పొలం ఇంతకాలం పాటు పంచాంగాలు వేసి తిథి నక్షత్రాలు చేసి ఆ తిథి నక్షత్ర ముహూర్తాలు పెట్టి ఉన్న పొలంగా ఇప్పుడు ఈ గణితంలో మారితే ప్రజలు అడుగుతారు, ఏమయ్యా సిద్ధాంతి గారు మరి గత సంవత్సరం ఈ విధంగా పంచాంగాలు రాశారు కదా, ముహూర్తాలు పెట్టారు కదా, మరి ఆ ముహూర్తాల్లో మేము చేసుకున్నాం కదా, మరి అశ్విని నక్షత్రం చోట భరణి ఉంటుంది, రోహిణి నక్షత్రం చోట కృత్తిక ఉంటుంది, పుష్యం ఉంటుంది, మఖ చోట ఆశ్లేష ఉంటుంది, అందుకే మాకు సమస్యలు వస్తున్నాయేమో, మా అబ్బాయికి పెళ్లి చేశాము ఇలా అయిపోయింది, అలా చేశాము ఇలా అయిపోయింది, ఇల్లు కట్టుకున్నాం మూడోది అమ్ముకున్నాము, ఇవన్నీ ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడు బయటపడుతున్నాయి.
ప్రజలు వాళ్ళు పూజనీయులు, తెలుసుకున్నారు. తెలుసుకొని వారు ఏం చేస్తున్నారంటే సరైన గణితం ఏది అని వారంతట వారు, they are the people to decide. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం 28 ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం 29 ఇచ్చింది. ఏ రోజు వేప పూత కోసి ఏ రోజు వేప చేదు చేసుకొని ఏ రోజు ఉగాది పండుగ చేసుకోవాలని ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చేసారు. కేవలం ఓట్లకి దీనికి దగ్గర సంబంధం ఉంది. తీర్పు చెప్పేది బ్యాలెట్ పేపర్ మీద తీర్పు చెప్తారు. రేపు 28, 29 రెండు రోజుల్లో అత్యధిక ప్రజానీకం ఏ రోజు చేసుకుంటారో మనం చూస్తూనే ఉంటాం. ఎక్కడికి పోం, ఇంకా దగ్గరికి వచ్చేస్తాయి. కనుక దీని మీద వాదోపవాదాలు అనవసరం. మార్చి 28 కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. రాష్ట్రీయ ప్రభుత్వం నెహ్రూ గారి టైంలో ఇచ్చినటువంటి నిర్ణయం ప్రకారంగా ఈరోజు ఆ నిర్ణయం ఖచ్చితంగా కనబడుతుంది. ఆకాశంలో ఉన్నటువంటి గ్రహణాలకి గ్రహ ప్రవేశాలు ఖచ్చితంగా సరిపోతుంది. దృగ్గణితం, పూర్వగణితం సరిపోదు.